అందుకే నమస్తే అండి ఈరోజు ప్రధానంగా మన రంపచోడవరం నియోజకవర్గం ఏజెన్సీ ప్రాంతంలో మొన్న వచ్చినటువంటి మొంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల చాలా మిగతా రాష్ట్రంలో మిగతా ప్రాంతాల కన్నా మన రంపచోడవరం నియోజకవర్గానికి ఈ యొక్క ఫ్లడ్ ఈ మొంతా యొక్క ఎఫెక్ట్ చాలా తక్కువే ఉందని చెప్పాలి ఎందుకంటే మిగతా ప్రాంతాలు కాకినాడ రాజమండ్రి చూస్తే ఎట్లా ఉంది మనకి చూస్తే ఎట్లా ఉంది అన్నది వేరియేషన్ మనం చూస్తూనే ఉన్నాం అయితే దేవుడి దయ వల్ల దాని యొక్క ఎఫెక్ట్ చాలా తక్కువ అయితే అక్కడక్కడ చాలా మండలాల్లో పాడి అదేవిధంగా చిన్న చిన్న ఏదైతే వ్యవసాయాలు చేసుకుంటున్నారో అవి పాడైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అయితే ఈ రోజు ప్రధానంగా మన దేవపట్నం మండలంలో పర్యటించడం జరిగింది ఇక్కడ వరి అదేవిధంగా మిను మినుములు కూడా మినప చేను ఎక్కువగా వేస్తున్నారు మన దేవపట్నం మండలంలో వరి కంటే ఎక్కువ మినప చేను ఎక్కువ యొక్క పాడైనవి కనుక మేమే స్వయంగా వెళ్ళి చూసాము ఆ డ్యామేజ్ అయిన క్రాఫ్ట్ కూడా మేము అధికారులతో మాట్లాడి ఆ వెంటనే మేము నోట్ చేసుకోమని ఆ యొక్క ని కూడా మాకు పంపించినట్లయితే మేము ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి న్యాయం చేసే దిశగా మా కూటమి ప్రభుత్వం ఉంటుంది మేము ఎమ్మెల్యేగా ఆ రైతులందరూ కూడా మేము భరోసా ఇస్తున్నాం ధైర్యంగా ఉండమని మరొకసారి తెలియజేస్తూ ఇంకా రాబోయే రోజుల్లో ఏమైనా ఇలాంటి సమస్యలు వచ్చినా సరే మనం ఎదుర్కోవడానికి ధైర్యంగా ఉండాలి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ గారు అదేవిధంగా లోకేష్ గారు మనం చూస్తూనే ఉన్నాం మొత్తా ఎఫెక్ట్ చాలా తీవ్రతగా ఉందని తెలిసిన ముందు నుంచే అధికారుల నుంచి కింద నుంచి పై అధికారుల వరకు అందరినీ అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు సమీక్షలు జరుపుతూ ఎటువంటి ధన ప్రాణ నష్టం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నటువంటి ముందే ఆలోచన ముందు చూపున్నటువంటి మంత్రి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన చంద్రబాబు నాయుడు గారే అని చెప్పాలి దాని నిమిత్తం ఆయన ఆలోచన నిమిత్తం ఈ రోజు రాష్ట్రంలో చాలా మటుకి ఆ ధన ప్రాణ నష్టం అసలు లేకుండానే జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అయితే నేను ఒకటే కోరుకుంటా ఉన్నాం మనం సంక్షోభంలో కూడా సంక్షేమాన్ని అందించే దిశగా మన ముఖ్యమంత్రి గారు అడుగులు వేస్తా ఉన్నారు కుటుంబ ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంది కనుక ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అయితే రాబోయే రోజుల్లో ఇంకా స్థానిక ఎన్నికలు ఉన్నాయి ఎమ్మెల్యేగా మేము ఉన్నప్పటికీ ఇప్పుడు మొత్తం ఆ ప్రతిపక్ష పార్టీ నుంచి వచ్చినటువంటి సర్పంచ్లు ఎంపీటీస్ జర్పిటీస్ ఉండడం వల్ల కొంచెం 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 పనులు అవ్వని పరిస్థితి ఉంది అయితే నేను ప్రజలను ఒకటే కోరుకుంటా ఉన్నాను ప్రజల కోసం ఆలోచించి అభివృద్ధి సంక్షేమం అందించేటువంటి కూటమి ప్రభుత్వంలో ఎవరికి రేపొద్దున స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ లుగా ఎంపీడీసీలుగా జడ్పీడీసీలు ఎవరు నిలబెట్టిన వాళ్ళకి మనం ఓటేసుకుంటే రాబోయే రోజుల్లో గ్రామాల నుంచి అభివృద్ధి జరుగుతుంది అనే ఒక భరోసాను అయితే ఎమ్మెల్యేగా నేను ఇస్తా ఉన్నాను కాబట్టి ప్రజలు గమనించండి మేము ఎన్నడ లేని విధంగా ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు గ్రామంలో ప్రతి గ్రామానికి ప్రతి మూల మూలకి మారుమూల ప్రాంతానికి వెళ్లి తిరిగే సమస్యలు తెలుసుకుంటూ దాన్ని పరిష్కరించే దిశగా మేము ఎమ్మెల్యేలుగా మేము ముందుకెళ్తా ఉన్నాం రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఉన్నారో ఎమ్మెల్యేగా మేము కూడా అట్లాగే ప్రజల యొక్క పాలనలో ముందుకెళ్తా ఉన్నాం కనుక దయచేసి దీన్ని గమనించి ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మీ యొక్క మన్నలను ఆశీర్వాదాలను అందించాలని కోరుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ దాదాపుగా ఇప్పటికి మూడు మండలాలు తిరగడం జరిగింది ఒకటి గంగవరం అడ్డదీగల రాజవమంగి మండలంలో మేము తిరగడం అక్కడ ఉన్నటువంటి కెనల్స్ అంటే కాలువలు కూడా పొంగి పొరుగుతా ఉన్నాయి అక్కడ ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది అధికారులు అప్రమత్తం చేయడం జరిగింది మీరు జాగ్రత్తగా ఉండమని చెప్పాము అదేవిధంగా పంట నష్టం ఏమైనా జరిగినా సరే అక్కడ ఉన్నటువంటి అధికారులు అలర్ట్ చేసి వెంటనే మీరు నమోదు చేసుకొని జియో ట్యాకింగ్ చేసి ఆ యొక్క నివేదికలు మాకు పంపి ఇచ్చండి మేము పైకి పార్టీ ఆఫీస్కి పంపిస్తాము గారి దృష్టిలో పెడతాం అనుకుంటే మేము చెప్పడం జరిగింది కనుక త్వరలోనే ఇంకో రెండు మూడు రోజుల్లో పూర్తి సర్వేలు మన అగ్రికల్చర్ ఆఫీసెస్ మండల్లో ఉన్న రెవెన్యూ అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇద్దరు కూడా కోఆర్డినేషన్ చేసుకొని దీన్ని ఫాలో అప్ చేస్తారు ఇంకో రెండు మూడు రోజుల్లో ఇది పూర్తి నివేదికలు మా దగ్గరకు వచ్చే అవకాశం ఉంది థ్యాంక్ యూ పని <laughs> రాదొచ్చేస్తా <laughs> <laughs> <us�> না <coughs> দানা